జగన్మోహన్ రెడ్డితో పాటు తనపై Tdp అఫీషియల్ ట్విట్టర్లో అసభ్యకరమైన పోస్టులు పెడుతున్నారని మాజీ మంత్రి అంబటి రాంబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. తమపై పోస్టులు పెడుతున్న వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ శుక్రవారం పట్టాభిపురం స్టేషన్లో అంబటి ఫిర్యాదు చేశారు. డీజీపీ నుంచి ఎస్ఐ వరకు తమపై అక్రమ కేసులు పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్టీ నాయకులు, అభిమానులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు పట్టాపురం పోలీస్ స్టేషన్లో రెండు కంప్లైంట్స్ ఇవ్వటం కోసం మేమందరం కూడా ప్రత్యేకంగా రావటం జరిగింది. ఇది కాదు, కలర్ ఉండాలి కదా అబ్బా. రెండు ప్రత్యేకమైనటువంటి ఇదిగో రెండు కంప్లైంట్స్ ప్రత్యేకంగా ఇవ్వటం. ఇంకోటి ఉంది చూడు కలర్. కంప్లైంట్స్ ఇవాళ పట్టాపురం పోలీస్ స్టేషన్లో నా పేరు మీద ఇవ్వటం జరిగింది. ఇంకో కంప్లైంట్ కూడా చూడబ్బా, ఏరాళ్ళు ఎక్కడ తీసుకుపోతారు? సర్లే. రెండు కంప్లైంట్స్ ఇవ్వటం జరిగింది. ఒకటి తెలుగుదేశానికి సంబంధించినటువంటి అఫీషియల్ ట్విట్టర్లో వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద అసభ్యకరంగా పెట్టినటువంటి పోస్ట్ మీద యాక్షన్ తీసుకోమని చెప్పడం కోసం మేము ఈ కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. దానిలో చూడండి, ఇదిగో తెలుగుదేశం పార్టీ జై Tdp అనేది ఇది వాళ్ళు అఫీషియల్ ట్విట్టర్లో అఫీషియల్ పేజీలో దీన్ని పెట్టారు. పెట్టిన తర్వాత నేను పెట్టిన తర్వాత దీన్ని నేను పోస్ట్ చేస్తూ ఇక్కడ దీన్ని నేను పట్టుకో దీన్ని నేను పోస్ట్ చేస్తూ దీన్ని ట్విట్టర్లో పోస్ట్ చేస్తూ ఏం చెప్పానంటే, అయ్యా మీరు ఈ విధంగా పెట్టారు, ఈ విధమైన మార్ఫింగ్ చేసి మా నాయకుడిపై పోస్టులు పెడుతూ మాకు నీతులు చెప్పారు, కేసులు పెడుతున్నారు, మేము కూడా ఎన్సీబీ మీద నారా లోకేష్ మీద ఈ మార్ఫింగ్ చేసే ఫోటోలు పెట్టలేమా? ఈ అసభ్యకరమైన పోస్టును తక్షణమే డిలీట్ చేయండి, లేదంటే చట్టపరమైన చర్యలకు వెళ్తాము, జాగ్రత్త అని మళ్ళా నేను ట్విట్టర్లో పోస్ట్ చేశాను. ఈవెన్ then అప్పుడు కూడా వారు తొలగించలేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు దీని మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా మా నాయకుడిని ఈ విధంగా అవమానకరంగా మీరు మాట్లాడుతున్నారు, వీరి మీద మీరు యాక్షన్ తీసుకోండి అని కంప్లైంట్ ఇవ్వడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మేమందరం ఇక్కడ ఉన్నటువంటి ఫాతిమా గారు కానీ, అదేవిధంగా వేణుగోపాల్ రెడ్డి గారు ఎక్స్ఎమ్మెల్యే గారు కానీ, ఇంకా కౌన్సిలర్సు, ఇంకా అందరం కలిసి జట్టుగా వచ్చి ఈ కంప్లైంట్ని వారికి సబ్మిట్ చేశాం. దాంతోపాటు ఎక్నాలెడ్జ్మెంట్ కూడా తీసుకుంటున్నాం. రెండవ కేసు ఏంటంటే, ఇది జగన్మోహన్ రెడ్డి గారి మీద టీడీపీ అఫీషియల్ పేజ్ నుంచి పెట్టినటువంటి కేసు. రెండవది ఏంటంటే ఇది ఒక విచిత్రమైన కేసు. ఆయన ఎవరో యూట్యూబ్లో సీమరాజు అంట, ఆయన ఏం మాట్లాడతాడో అర్థం కాదు. మా కండువానే వేసుకుంటాడు, వైసీపీ కండువానే, మా మనిషిగానే ఉంటాడు, మమ్మల్ని అసభ్యకరంగా మాట్లాడుతుంటాడు, భయంకరంగా మాట్లాడుతూ ఉంటాడు, పచ్చి బూతులు మాట్లాడుతూ ఉంటాడు. మళ్ళీ ఇవాళ నేను ఈ మాట్లాడాను కదా, మళ్ళీ రేపు యూట్యూబ్లో మళ్ళీ మాట్లాడతాడు ఆయన. ఇది జరుగుతూ ఉంది, దీని మీద మీరు యాక్షన్ తీసుకోండి అని చెప్పేందుకు నేను ఈ రోజున ప్రత్యేకంగా ఇవ్వటం జరిగింది. చూడండి.